Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్, కూల్ డ్రింక్ బాటిల్స్లో వెలితి ఎందుకు ఉంటుంది? పండగలు, పార్టీలు, ఫంక్షన్లో ముందుగా మనకు కనిపించేది కూల్ డ్రింక్స్ బాటిలే. కాలంతో సంబంధం లేకుండా మంచినీళ్ల తర్వాత ఎక్కువగా తాగేవి కూల్ డ్రింక్సే. ఇక వేసవిలో వీటి వినియోగం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే మీరు ఎప్పుడైనా కూల్ డ్రింక్ బాటిల్ను పరిశీలిస్తే పైన కాస్త ఖాళీ ఉంటుంది. అలా ఖాళీ ఉంచడానికి కొన్ని కారణాలున్నాయి. కూల్ డ్రింక్స్లో కార్బోనేటెడ్ వాటర్ను కార్బన్ డయాక్సైడ్ గ్యాస్తో మిక్స్ చేస్తారు. సాధారణంగానే కార్బన్ డయాక్సైడ్ ఒత్తిడిని సృష్టిస్తుంది. అలాంటి సందర్భంలో బాటిల్ నిండుగా డ్రింక్ను నింపితే ఆ ఒత్తిడికి బాటిల్ పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపెనీ వాళ్ళు బాటిల్లో కొంచెం ఖాళీని వదిలేస్తాయి. దీంతో కార్బన్ డయాక్సైడ్ ఒత్తిడి బాటిల్పై పడకుండా ఖాళీ ప్రదేశంపై పడుతుంది. అంతేకాకుండా అలా ఖాళీ వదలడం వల్ల ఎక్కువ కాలం డ్రింక్ ఫ్లేవర్ చెడిపోకుండా ఉంటుంది. Hope you like this video. Thank you.